ఆరి జాతాలు నిజంగా కురిశాయి పద్నాలుగు వేల ఏడు వందల యాభై అదేమిటి నిన్ను చూసిన రోజు నుంచి నేను కన్నా రాత్రి కళలు పగటి కళలు కలిపితే పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఈనాడు అవి పండి నిజమయ్యాయి ఇంకే కల నిజమాయేగా కోరిక తీరేగా కవిత్వం ఊరేగా తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక అబే బోర్ కాదు బోర్ కాదు అయింది కదా నిచ్చరా లిన్ను కాదు కాదు కలవరింత అది సరే గాని ఇద్దరు రావట్లేదు కబుర్లు చెప్పు మీరే చెప్పండి అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది కొద్ది ప్యాన్ లెటర్స్ స్టేట్ క్రికెట్ హీరోని కదా కొద్ది లవ్ లెటర్స్ గ్రీటింగ్స్ నా బాటల్స్ చూసి మిస్ చీఫ్ మినిస్టర్ అనేవారు ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ బెర్త్ పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ కాదు తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ బెర్త్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్మ కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక మీద చేయబడింది చూస్తే పమ్ము కుట్టి కేరళ గర్లు తట్టి లేదు యా నీ ఆవులంతా చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరాయిసిటీ లేరా సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేదేముంది ఊహించాలివా ఊహించలేవా టైం ఎంత అయిందని అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం నీ సంగతి అన్యాయం మోసం నా రొమాన్స్ అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫైల్స్ కూడా లేవా ఇంత నమ్మను ఒప్పుకోను నాకున్నవి నేను చెప్పేశాను కదా నీకున్నాయి కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచెలం గుడిలో పెళ్ళికెళ్ళాం ఆ అలా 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 దానికి రా పెళ్ళిల్లో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు ఛీ మాకోడా డబ్బులు తీర్చి చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవడక్కడా మా బావగాడు బావ బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా అడిగాడు చెప్పాం అంటే నువ్వు ఇచ్చావా తన్నే పుచ్చుకున్నాడు అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరైన నేను ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానో బలవంతంగానూ తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్తినమ్మవాయినమా ఆయనమా పుచ్చుకున్నమ్మ ఆయనమా చెప్పు తెలియక నా తండ్రి గోపనా లే లేనాయనా ఇదే పడకరా కింద కూర్చొని దొడ్లీ పడ్డావా పెళ్లి కూతురు పొద్లించి పడసోసిందా మీ తాతగారు ఇంతే లేమ్మాజ లేచిపోయిందా అవే మాటలురా అదే లోపలికి వెళ్ళిందా లోపలికి కాదు బయటికి వెళ్ళింది షికారికి కాదు వాకింగ్ ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ థానాక్ అని చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే అర్థం చెప్పండి మమ్మల్ని పట్టుకుని లాడ్జింగ్ వ్యాపారానికి నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగా అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగటో లేకుండా ఆటోలో తేడా కంపు చూస్తేనే అని తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చాక గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోదా అండి ఉంటే ఎక్కడికి పొద్దున ఇప్పుడు పొద్దునరా మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా జైలు పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి నేను నేనెవరు తెలుసా పేపర్ రిపోర్టర్ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీస్ జులుం అన్న హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్ ఫోటోలతో సహా వేస్తాను చూస్తారా క్రై ప్లీజ్ గచ్చిగా మీ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మీ ఇది కళ్యాణి ఇది మీ నాన్న ఎస్పీ అని ఎందుకు చెప్పలేదు సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చేయలేదు కోపడతారేమోనని భయం వేసింది అమ్మాయి ఎవరు ఎస్పీ గారే కాదయ్యా ఎమ్మెల్యే గారు అమ్మాయి ఉంది మా ఎడిటర్